గతంలో రాహుల్ గాంధీ వరంగల్లో భారీ బహిరంగ సభ పెట్టి బీసీలకు నలభై రెండు శాతము కల్పిస్తామని భారీ బహిరంగ సభలనే రాహుల్ గాంధీ ప్రకటించారు. దాని మీదనే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి కులగణన చేసి మొత్తం తెలంగాణ అంతటా కులగణన చేస్తే అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం చేయడం అనేది న్యాయబద్ధమైన విషయం. వాళ్ళు అడిగిన దాంట్లో కూడా ఏం తప్పలేదు. రాహుల్ గాంధీ చెప్పిన దాన్ని కూడా వీళ్ళు స్పందించి దాన్ని చేసిర్రు. ఇప్పుడు కూడా నలభై రెండు శాతం ప్రభుత్వం ప్రకటించి రిజర్వేషన్ ప్రకటించినాక తర్వాత కూడా ఈ యొక్క ఎలక్షన్ నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా దీని మీద బీసీలు అందరూ కూడా ఐకమత్యంగా ఉండి బీసీ నినాదం తీసుకొచ్చి ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా బీసీ జేఏసీ కార్యవర్గం ఏర్పాటు చేసారు. తెలంగాణలో అన్ని మండలాలలో అన్ని నియోజకవర్గాలు చేస్తారు. కాబట్టి ఈ యొక్క నలభై రెండు శాతము అడగడం అనేది బీసీల హక్కు అని, బీసీలకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని పార్టీలు కూడా దీనికి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు కూడా గవర్నర్ పంపించడం, గవర్నర్ దగ్గర సంతకాలు ఉన్నాయి. అదే గవర్నర్ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించి అక్కడ కూడా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఏం చేస్తామంటే డిమాండ్ చేస్తాం. మన మోడీ గారు కూడా బీసీ ప్రధానమంత్రి కాబట్టి బీసీలకు కూడా న్యాయం చేయాలని, బీసీలు అరవై శాతం ఉన్నారు, వాళ్ళు అడిగేది నలభై రెండు శాతమే. దీంట్లో కూడా అరవై శాతం ఉన్న పబ్లిక్ నలభై రెండు శాతం అనడం న్యాయబద్ధంగా ఉంది. కాబట్టి దీంట్లో కూడా రాజకీయంగా కూడా బీసీ నాయకులు కూడా ముందరకు వస్తారు. ఇంకా ముందు ముందు కూడా అభివృద్ధి చెందుతారని బీసీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.